మనము ఆదిలాబాద్లోని ఏరోడ్రమ్లో ఉన్నాము. ఇక్కడ ఏంటంటే ఎక్కువగా ఇసుకతో కూడుకున్న ప్రాంతం ఉంది. ఇది ఎయిర్పోర్ట్కు అనుకూలము అనడానికి కూడా నేల కూడా ముఖ్యము. అయితే దానికంటే ముందుగా ఈరోజు మనము ఈ చెప్పేది ఏంటంటే ఈ బ్రహ్మజముడు, నాగజముడు లాంటివి cactus అనే తరగతికి చెందిన మొక్కలు. మీరు ఇక్కడ చూస్తుంది ఇది పత్రము అనుకుంటున్నారు, కానీ వాస్తవంగా పత్రము కాదు, ఇది కాండమే పత్రంలాగా కనిపిస్తుంది. అయితే దీంట్లో ఈ ముళ్ళు ఏవైతే ఉన్నాయో వీటిని పత్రము అంటారు, ముళ్ళు పత్రంలాగా. మరి వీటి ద్వారానే ఇది శ్వాసక్రియ జరుపుతుంది. ఇక్కడ దీని ద్వారానే ఇది మనము శాఖీ భవనం అనేది కూడా చెందింది, వెజిటేషన్ కూడా అవుతుంది. దీనికి అతి తక్కువ నీరు ఉన్నా కానీ సరే నీటిని శోషించుకుంటాయి. అందుకోసమే ఇక్కడ చూడండి, ఇక్కడ ముళ్ళు ఉంటాయి కానీ ముడితే ఇక్కడ మెత్తగా ఉంటుంది. కాండము పత్రంలా కనిపిస్తున్న కాండము చాలా మెత్తగా ఉంటుంది. దీంట్లోనే ఇది అన్ని రకాల స్టోరేజ్ చేసుకుంటుంది స్టార్చ్ని కూడా. ఇలాంటి మొక్కలు వాస్తవంగా ఎడారిలో ఉంటాయి. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాటర్ అనేది తక్కువ ఉన్నా కానీ కూడా పెరగగలిగే మొక్కలు. అయితే మనం కూడా దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే అతి తక్కువ వనరులతోని కూడా ఏ విధంగా జీవించాలి, మళ్ళీ ఉన్న వాటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలని కూడా ప్రతి దాంట్లో కూడా మనకు సైన్స్ కూడా జీవిత పాఠాన్ని నేర్పిస్తుంది. Thank you friends.
Yes.